మీరెంత ప్రార్థించినా జవాబు రావడం లేదా? ఎంతో కాలంగా మొరపెడుతున్నాను, ఇంకా జవాబు రావట్లేదేంటి, ఇంకా పరిష్కారం రావట్లేదేంటి? ప్రార్థిస్తే పరిస్థితులు మారుతాయని అందరూ బోధిస్తారు కదా, ఏంటి నాకు రావట్లేదు, ఏంటి నా జీవితం మారట్లేదని బాధపడుతున్నారా? కొన్నిసార్లు మనం పట్టు విడవక ప్రార్థించాలని దేవుడు కోరుకుంటారు. విసుగక నిత్యం ప్రార్థన చేయాలి అని ఆయన వాక్యం బోధించాడు. ఇంతకాలం ప్రార్థించాను, జవాబు లేదని విసుగు చెందువారు ఈ లోకంలో చాలా విస్తారంగా ఉన్నారు. ఇటువంటి విసుగుదల మన ప్రార్థన ఫలితమును పాడు చేస్తుంది. కొన్నిసార్లు మనం కొంతకాలం ప్రార్థించి దానిని మర్చిపోతూ ఉంటాం. కొన్నిసార్లు ప్రార్థించి దానికి జవాబు రాలేదని విడిచిపెడుతూ ఉంటాం. కానీ ఎవరైతే జవాబు వచ్చేంతవరకు సొమ్మసిల్లక విసుగక పట్టుదలతో ప్రార్థిస్తారో వారు మాత్రమే పొందుకోగలుగుతారు. వారు మాత్రమే ప్రార్థన వీరులు అవ్వగలుగుతారు. అది పొందుకోవాలన్న లోతైన కోరిక సగం ప్రార్థనలో ఆగిపోదు. లోతైన కోరిక అది పొందుకునేంత వరకు ప్రార్థించేలాగా మనల్ని ప్రేరేపిస్తుంది. దేవుని శక్తిని చూడకుండా నేను భుజించనని శపథం చేసిన ప్రార్థన వీరులు గొప్ప గొప్ప అసాధారణమైన శక్తితో దేవుని సేవ చేసిన వారు ఉన్నారు. పట్టు విడవక ప్రార్థించే వారు మాత్రమే విజయాలను పొందుకోగలుగుతారు. ప్రార్థనలో పోరాడి దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదాలను అనుభవించిన వారు అనేకులున్నారు. మనమైతే మనుషులతో పోరాడతాం, పరిస్థితులతో పోరాడతాం, ప్రతికూలంగా ఉన్న వాటితో పోరాడుతూ ఉంటాము. కాదు, మనం చేయవలసింది దేవుని సన్నిధిలో పోరాడాలి. యాకోబు ఏం చేశాడు? యాకోబుకు విరుద్ధంగా లేచినటువంటి అన్నతో పోరాడలేదు, అన్నతో ఒక్క మాట కూడా పలకలేదు, అన్నతో గొడవ పడలేదు, కానీ పోరాడలేదు, కానీ దేవుని సన్నిధిలో పోరాడాడు. ఇక్కడ దేవుని సన్నిధిలో పోరాడితే అక్కడ సమాధానం వచ్చింది. దేవుని సన్నిధిలో పోరాడు వారికి ఇతరులతో పోరాడనవసరం లేకుండానే విజయం వస్తుంది. ప్రార్థన యుద్ధం లాంటిది. విసుగక ఎవరైతే విజయం దొరికేంత వరకు ఆ యుద్ధాన్ని కొనసాగిస్తారో వారు తప్పకుండా యుజం విజయం చూడగలుగుతారు. ఆ యుద్ధం ఉదయం నుండి ఎప్పటి వరకు సాగుతుందో వారికి తెలియదు. కానీ ఎంత నొప్పి వచ్చినా, ఎంత వేదన వచ్చినా, ఎంత కృంగుదల వచ్చినా, ఎంత భయం ఆవరించినా కూడా మేము గెలవాలి అన్న ఆశ వలన నడిపిస్తుంది. ఇలా ఎప్పుడైతే మనం పట్టు విడవక ప్రార్థిస్తామో అది దేవుణ్ణి ఘనపరుస్తుంది. పట్టు విడవక ప్రార్థించినప్పుడు మనం గొప్ప గొప్ప సాక్ష్యాలను పొందుకోగలుగుతాం. దీనికి దేవుడు అనేక ఉపమానాలను చెప్పారు. ఒక స్నేహితుని గురించి ఉపమానం గురించి చెప్తూ అర్ధరాత్రి సమయంలో స్నేహితుని ఇంటికి ఒక వ్యక్తి తలుపు కొట్టి రొట్టెలను అడిగాడు. వెంటనే అతనికి జవాబు వచ్చిందా? లేదు. స్నేహితుడు లోపలనే ఉన్నాడు. అతను ఏమంటున్నాడు? నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి నీకు ఇవ్వలేను అని అంటున్నాడు. చూసారా ఎంత నీరసము కలిగించే మాటలో జవాబు చూడండి. ఎంతో ఆశతో వచ్చాడు, నా స్నేహితుడు తప్పకుండా నాకు ఇస్తాడు అన్న ఆశతో ఆసక్తితో వచ్చాడు. కానీ ఎంత నిరుత్సాహం, డిప్రెషన్ కలిగించే మాటలు మాట్లాడుతున్నాడు. కానీ ఇదంతా విన్నా కూడా వచ్చిన వాడు విడిచిపెట్టాడా? లేదు.
అవును, అతని అవసరత అంత ముఖ్యమైనది. తొందర పెట్టవద్దు అని చెప్పినా కూడా అతడు తొందర పెడుతూనే ఉన్నాడు. తలుపు వేసిన మాట నిజమే, కానీ ఈ ఈ వ్యక్తి తలుపు వేయబడి ఉన్నది కదా, నేను వెళ్ళిపోతాను అని వెళ్ళిపోలేదు. అక్కడ నిలబడి కాలు లాగుతూ ఉన్నా కూడా ఆ తలుపును కొడుతూనే ఉన్నాడు, తలుపును తడుతూనే ఉన్నాడు. నా బిడ్డలు నిద్రపోతున్నారు, దయచేసి మా నిద్రను పాడు చేయకయ్యా, వెళ్ళిపోయా అని అన్నా కూడా అతని కోరిక ఏ రీతిగానైనా సఫలం అవ్వాలి అని అక్కడే నిలబడి ఉన్నాడు. నేను లేచి ఇవ్వలేను, దయచేసి వెళ్ళిపో అన్నా కూడా నేను వట్టి చేతులతో వెళ్ళిపోవాలనుకోవట్లేదు అని అక్కడే నిలబడి ఉన్నాడు. అతని నిశ్చయత, అతని పట్టుదల అతడు పొందలేని దానిని పొందుకునేలాగా అతనికి సహాయం చేసింది. పట్టుదలగా ప్రార్థించడం గురించి యేసయ్య ఎంత చక్కటి ఉపమానం చెప్పారు కదండి. ఇక్కడ స్వార్థం కలిగినటువంటి స్నేహితుడే లేచి ఇస్తే ఈ లోకంలో మన క్షేమమును కోరే స్నేహితుడు మనం అడిగితే ఊరుకుంటారా? ఇక్కడ పట్టు విడవక ఆయన విన్నపం చేస్తూ ఉన్నప్పుడు, తడుతూ ఉన్నప్పుడు, వెతుకుతూ ఉన్నప్పుడు అక్కడే నిలవబడి ఎంత నొప్పి కలిగినా, ఎవ్వరూ లేరు చుట్టూ చీకటి అయినా కూడా ఇవ్వను అన్న నిరుత్సాహ మాటలు వినబడ్డా కూడా, అతని కంటికి అసలు దొరుకుతుందన్న నిరీక్షణ కోల్పోయినా కూడా, అతని హృదయంలో ఎంతో నొప్పి బాధ ఉన్నప్పటికీ కూడా ఆయన పట్టు విడవక నిలబడ్డాడు. కాబట్టి అతడు విజయం పొందగలిగాడు. అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్య ఇయ్యకపోయినా కూడా అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతున్నాడు చూడండి, పట్టు విడవక. దాన్ని బట్టి అతడు ఇచ్చాడు. అతడికి కావలసినవి ఇచ్చాడు. అతడు అడిగిన దానికంటే అధికముగా ఇచ్చాడు. ఇంటి లోపల నుండి వచ్చినటువంటి అతని స్నేహితుని స్వరము విని ఈ వ్యక్తి విసుగు చెంది కృంగిపోయి నిరుత్సాహంతో ఇంటికి తిరిగి వెళ్తే అతని అవసరత తీర్చబడి ఉండేదా? ఈరోజు మన జీవితంలో కూడా ఇలాగే ఉంటుంది. మన ప్రార్థనలకు జవాబు రానట్లు మనకు కనిపిస్తూ ఉంటుంది. పరలోకపు ద్వారము ఇత్తడి వలె కనబడుతూ ఉంటుంది. ఎంత ప్రార్థించినా ఫలితం లేకుండా విసుగు, నిరుత్సాహము, కృంగుదల కనబడుతూ ఉంటుంది. దానికి తోడు మనం ఎంత ప్రార్థించినా ఆ పరిస్థితులు పరిష్కారం పొందకపోగా ఇంకా ప్రతికూలత అధికమవుతూ ఉంటుంది కొన్నిసార్లు. అంత మాత్రమే కాకుండా ఇలా కూడా అనుకుంటాం, దేవునికి కొంతమంది ముద్దు బిడ్డలు ఉంటారు, వారికి మాత్రమే దేవుడు జవాబిస్తాడు, వారి ప్రార్థనలు మాత్రమే ఆలకిస్తాడు, వారి అక్కర్లు మాత్రమే తీరుస్తాడు, నా ప్రార్థన ఆలకించడేమో, నాకు జవాబు ఇవ్వడేమో నా అని విసుగు చెందుతూ ఉంటాం. గత కాలంలో దేవుడు నాకు జవాబు ఇచ్చినట్లుగా ఇప్పుడు ఇవ్వడం లేదేంటి అని అని బాధపడుతున్నారా? ప్రార్థనకు జవాబు రాలేదని విసిగిపోయి ఉన్నారా? అయితే దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకోండి, తడుతూ ఉండండి, అడుగుతూ ఉండండి. ఎప్పటి వరకు? ఆయన ఇచ్చేంత వరకు, అడిగేది పొందుకునేంత వరకు, తట్టేది తెరవబడేంత వరకు. అడుగు ప్రతి వానికి నిశ్చయముగా అనుగ్రహించబడునని ఆయన వాక్యం సెలవిస్తుంది. ఆయన వాక్యాన్ని ఎత్తిపట్టి, అయ్యా మీరు ఇలా చెప్పారు కదా, నాకు ఇచ్చినందుకు నీకు వందనాలని మనం ఎప్పుడైతే పట్టు విడవక అడుగుతూ ఉంటామో తప్పకుండా మనం పొందుకోగలుగుతాం.
అడిగి అడిగి ఒకవేళ మీరు నీరసించిపోయారేమో, ఇక ఇది అవ్వదేమో, ఇది దేవుడు చేయడేమో అని అనుకుంటున్నట్లయితే సడిలిన చేతులను మరలా బలపరచుకోండి, తొట్టిల్లిన మోకాలను దృఢపరచండి. దేవుడు నా ప్రార్థనకు తప్పక జవాబిస్తాడు. నా ప్రతి అవసరతను ఆయన మహిమాశ్వర్యం చొప్పున తీరుస్తాడు. ఆయన యెహోవా ఈరేగా నా పక్షాన ఉంటాడు. ఆయన యెహోవా నిస్సిగా నా పక్షాన యుద్ధం చేస్తాడు. నా బలహీనతలో ఆయన బలమును సమకూరుస్తారు. నేను అడిగే వాటన్నింటికంటే, ఊహించేదానికంటే అత్యధికంగా నా జీవితంలో నాకు అనుగ్రహిస్తాడు. నా మార్గాలను సరళము చేస్తాడని ఇలా మనం ఆయన వాక్యాలన్నీ ఎత్తిపెట్టి ప్రార్థిస్తున్నప్పుడు, అడుగుతున్నప్పుడు దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తారు. అంతేకాని దేవుడు వినట్లేదు, దేవుడు జవాబు ఇవ్వట్లేడు, మనం అనుకున్నట్టుగా ఇవ్వట్లేదు, మనం అనుకున్న సమయానికి ఇవ్వట్లేదని మనం విడిచిపెడితే ఎవరు ఎవరికి నష్టం? మనమే నష్టపోతాం కదా. అందుకే పట్టు విడవక అడుగుదాం. బైబిల్లో ఇంకొక చోట కనాను స్త్రీ గురించి వివరించబడింది. తన కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుతుందని ఆ తల్లి దేవుని దగ్గరకు వచ్చి మొరపెడుతుంది, బిగ్గరగా దేవుని పిలుస్తుంది. ఆమె ఎంత అడుగుతున్నప్పటికీ, ఎంత పిలుస్తున్నప్పటికీ యేసయ్య ఆమెకు ఒక్క మాట కూడా తిరిగి ప్రత్యుత్తరం ఇవ్వట్లేదంట. అయితే ఆమె ఏం చేసిందో తెలుసా? యేసయ్య పట్టించుకోవట్లేడని అక్కడి నుండి వెళ్ళిపోలేదు. పట్టు విడవక ఆయన ఏ ఊరికి వెళ్తే ఆ ఊరికి, ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతానికి, ఏ గృహానికి వెళ్తే ఆ గృహానికి ఆయనను వెంబడిస్తూనే ఉంది. అలా చూసిన వారే విసిగిపోయారే తప్ప ఆమె మాత్రం విసిగిపోలేదంట. హల్లెలూయా. ఆ సిచ్యువేషన్ అంతా గమనిస్తున్నటువంటి శిష్యులు కూడా విసిగిపోయి, అయ్యా ఏదో ఒకటి సెలవివ్వండి, ఆమె ఉదయం నుండి ఇప్పటి వరకు కేకలేస్తూ అరుపులు అరుస్తూ మొరపెడుతూ మన వెంట తిరుగుతుంది, ఏదో ఒకటి చెయ్యండి అని శిష్యులు అడిగినప్పుడు శిష్యులతో మాటలు మాటలు సెలవిస్తున్నాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ కనాను స్త్రీ వచ్చి వెంటనే ఏం చేసిందో తెలుసా? వర్షిప్ అని ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో అయితే మ్రొక్కి అని ఉంటుంది. అక్కడ ఆయన చాలా ఘాటుగా సమాధానం ఇచ్చాడు. ఆ మాట విని ఆమె విసిగిపోలేదు, ఆ మాట విని ఆమె నిరుత్సాహపడలేదు. ఉదయం నుండి ఇప్పటి వరకు నేను ఆయన వెంట తిరుగుతుంటే ఇలాగా నాతో ప్రవర్తించేది, ఇలాగనా నాతో మాట్లాడేది, ఇలాగనా నాకు సమాధానం ఇచ్చేదని ఏ మాత్రం ఆమె కృంగిపోకుండా పరిగెత్తుకొని వచ్చి యేసే కాళ్ళ మీద పడింది. మేబీ క్రీస్తు ఆమెను శోధించడానికే ఇలా చెప్పి ఉంటారు, పిల్లల రొట్టె ముక్క తీసుకొని కుక్క పిల్లలను కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు. ఇశ్రాయేలీయులేమో పిల్లలు, అన్యజనులేమో కుక్క పిల్లలు అని ఆమె మనసు నొచ్చుకొనున్నట్లుగా ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఆ తల్లి విసుగు చెందలేదంట. లేదు, తనను తాను తగ్గించుకొని, నిజమే ప్రభువా, మీరన్నది కరెక్టే, కుక్క పిల్లలు కూడా తమ యజమానుని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు తినును కదా అని చెప్పాడు. ఆ మాట దేవుణ్ణి హృదయాన్ని త్రిప్పింది. ఆ మాట దేవుని వద్ద దేవుని యొద్ద నుండి ఆమె గొప్ప బహుమానాన్ని పొందుకోవడానికి ఆమెకు సహాయపడింది. ఈ రోజున మనమైతే, దేవా ఇంతకాలంగా ప్రార్థిస్తున్నాను, నాకు జవాబు ఇవ్వట్లేదంటే అని మనం రూఢిగా మాట్లాడుతూ ఉంటాం. కొన్నిసార్లు దేవుని గాయపరిచే మాటలు మాట్లాడుతూ ఉంటాం, దేవుని ప్రశ్నిస్తూ ఉంటాం, దేవుని బాధపరిచే మాటలను మన ప్రార్థనలో మాట్లాడుతూ ఉంటాం. అందుకే కాబోలు మనం చాలాసార్లు మన జవాబును కోల్పోతూ ఉంటాము. ఇక్కడ ఈ స్త్రీని గమనించినట్లయితే తనను తాను తగ్గించుకొని, అవును ప్రభువా, మీరు చెప్పింది నిజమే ప్రభువా అని ఎలా తగ్గించుకొని తనను తాను అణుచుకొని మాట్లాడుతుంది.
ఉదయం నుండి ఇంతవరకు నీ వెంట తిరిగితే నాతో ఇలాగా మాట్లాడేది అని ఆమె ఏ మాత్రము తిరిగి ఏమనకుండా తగ్గించుకొని మాట్లాడినప్పుడు ఆమె గొప్ప ప్రతిఫలాన్ని పొందుకుంది. అప్పుడు దేవుడు ఏమన్నాడు? అమ్మా, నీ విశ్వాసం చాలా గొప్పది, నీవు కోరినట్టే నీ కగునుగాక అని చెప్పాడు. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందిందంట. మన జీవితంలో చాలా ప్రార్థనలకు జవాబు పొందుకోలేకపోవడానికి కారణం మనం అణుచుకోము, తగ్గించుకోము, పట్టు విడవక అడగము, వెంటనే విసిగిపోతూ ఉంటాము, వెంటనే దేవుని దూషిస్తూ ప్రశ్నిస్తూ దేవుని బాధపరుస్తూ ఉంటాము. అందుకే చాలా జవాబులు మనం ఇప్పటికీ కోల్పోయాము. బైబిల్లోని భక్తులు చేసిన ప్రార్థనలు దేవుని హృదయాన్ని కదిలించిందంట. మన ప్రార్థన దేవుని హస్తాన్ని మన జీవితంలో కార్యం చేయనట్లుగా కదిలిస్తుంది. అబ్రహాము ప్రార్థించాడు. ఎలా ప్రార్థించాడో మనందరికీ తెలుసు. ఆయన ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలించింది. మోషే ప్రార్థించాడు. ఇశ్రాయేల్ ప్రజలు నశించకుండానట్లు దేవుని హస్ దేవుడు తన హృదయాన్ని మార్చుకోగలిగాడు. ఆ రీతిగా ఉండాలి ప్రార్థనలో మన మాటలు. కాబట్టి ఈరోజు మీ జీవితంలో ఏదైనా ప్రార్థనలకు జవాబు రాలేదని విసిగిపోయి ఉన్నారా? అయితే మీరు చేయవలసింది పట్టు విడవక ప్రార్థించండి. దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. దేవుడు ఆ రోజుల్లో వారి జీవితంలో చేశాడు అని మనం చదువుతున్నాం కదా. ఆ రోజుల్లో దేవుడు ఏ రీతిగా ఉన్నాడో నేడు కూడా అదే రీతిగా ఉన్నాడు. ఆయన వాక్యం సెలవిస్తుంది, దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండేవాడంట. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఏకరీతిగా ఉండేవాడంట. ఆయన మాటల్లో మార్పు లేదు. ఈ లోక మనుషులు మాట ఇచ్చి తప్పుతారేమో కానీ ఆయన మాటల్లో అర సున్నా అయినా పొల్లైనా తప్పిపోదంట. ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడు. పట్టు విడవక అడుగుడి, అడుగు ప్రతి వానికి నిశ్చయముగా అనుగ్రహించబడునని సెలవిచ్చిన దేవుడు తప్పకుండా మీకు కూడా అనుగ్రహిస్తాడు. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.